నా చెల్లమ్మ ఎత్తు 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 నా చెల్లమ్మ, బీజేపీ జెండాలెత్తు నా చెల్లమ్మ. జై బీజేపీ, జై బీజేపీ. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిని పిలిస్తే పలికేటటువంటి అక్క మన అరుణక్క గారు గుర్తు, కమలం గుర్తు. మరి మీ యొక్క అమూల్యమైన ఓటుని కమలానికి వేయించి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మనం చేస్తా ఉన్నాం. జై బీజేపీ, జై బీజేపీ. ఢిల్లీ ఉన్న అందరూ అనాలమ్మా, మీరు గట్టిగా ఒకసారి అనాలి. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
ఈ ఓటు ఎవరిది? ఈ ఓటు నరేంద్ర మోదీ గారిది. ఈ ఓటు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావడానికి వచ్చిన ఓటు, పెద్ద ఓటు ఇది. మొన్న వేసిన ఓటు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉండాలి, 6 పథకాలు మీకు చెప్పిన ఇస్తారని ఆశపడి వేసిండ్రు. అవునా? 6 గ్యారంటీలు అంటే ఆశపడి వేసిండ్రు, అవునా కదా? ఏం చెప్పిండ్రు? 6 గ్యారంటీలలో ఆడపిల్లలకు బస్సు ఎక్కిస్తాను. చేతి గుర్తుకేసిండ్రు. చేతి గుర్తుకేస్తే చేతి గుర్తు గెలిచింది. రాష్ట్రంలో ఎవరు వచ్చిండ్రు అధికారంలోకి? చేతి గుర్తులు 6 గ్యారంటీలు చెప్పిండ్రు. చెప్పిందా?